CD four test ఎందుకు చేస్తారు అంటే హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్లలో ముఖ్యంగా ఈ హెచ్ఐవి వైరస్ దాడి చేసి నాశనం చేసే కణాలు ఈ CD four test CD four కణాలు. కాబట్టి ఈ సిడి ఫోర్ కణాల సంఖ్యను బట్టి హెచ్ఐవి పేషెంట్లో వాళ్ళ బాడీలో హెచ్ఐవి ఏ స్థాయిలో ఉంది అంటే స్టేజెస్, హెచ్ఐవి స్టేజెస్ గుర్తించడానికి నార్మల్గా ఈ టెస్ట్ ఉపయోగపడుతుంది. అలాగే వాటి కౌంట్ తగ్గిన కొద్దీ వాటిని పెంచుకోవడానికి ట్రీట్మెంట్ ఏ విధంగా చేయాలి అన్నప్పుడు కూడా ఈ CD four test అనేది మనకు ఉపయోగపడుతుంది. అందుకని హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్లకు ఈ CD four test చేస్తారు. అయితే దాని రేంజ్ చెప్పాను కదా, ఒక ఎంఎం క్యూబ్లో అంటే మిల్లీ మీటర్ క్యూబ్లో ఐదు వందల నుంచి పదిహేను వందలు ఉండాలి. అలా లేకపోతే దాని పర్సంటేజ్ని బట్టి హెచ్ఐవి ఏ స్టేజ్లో ఉందో తెలుసుకొని ఆ